నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరీ ఎక్కువగా నిన్ను కీర్తింతునని కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను ఎల్లప్పుడూ నిరీక్షించుదును, మరీ ఎక్కువగా నిన్ను కీర్తింతును అని. ఇది భగవంతుడి పైన, దేవుని పైన మనము నిరంతరము కూడా నమ్మకము ఉంచి, దేవుని పైన మనము నిరంతరం కూడా నమ్మకము ఉంచి ఆయనను స్తుతిస్తూ ఆయనను స్తుతిస్తూ మన యొక్క విశ్వాసానికి మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకొంచు దేవునికి మనము కృతజ్ఞత తెలియజేయాలి. దేవునికి మనము కృతజ్ఞత తెలియ తెలియజేసేటువంటి వారంగా ఉండాలి. నిరంతరము కూడా దేవుని పైన నమ్మకము ఉంచి దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనము నిరంతరము ప్రభువుని స్తుతిస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ఆమేన్.